ఒకప్పుడు ఒక అందమైన అడవిలో కొన్ని పక్షులు జీవించేవి. అందులో నాలుగు పక్షులు స్నేహంగా ఉండేవి. అవి ఒకరోజు చలిమంట వేసుకుని ఇలా మాట్లాడుకుంటున్నాయి.
ఏయ్ నీలా, ఈరోజు నీ వ్యాపారం ఎలా సాగింది? హా, అయినా నీకేంటిలే, నీకు తోడుగా ఎర్రపక్షి ఉందిగా, బాగానే జరిగినట్టుంది. అవును లక్కీ, అయినా నీకు కూడా చిన్ని కాకి తోడుగా ఉందిగా, నీ వ్యాపారం బాగా జరగట్లేదా ఏంటి? హా, అటు ఇటు కలిసి చివరికి నా మీదికే వచ్చారా? నాకు అలాంటి పనులేవీ చేత కాదు, నన్ను మధ్యలోకి లాగకండి. అలా అంటావేం చిన్ని కాకి, మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు.
అలా ఎర్రపక్షి అనగానే కొద్దిసేపు మౌనంగా ఉంటారు.
మీరు ఎన్ని చెప్పినా తను మాత్రం మారదు. సరే వదిలేయండి, ఇప్పటికే ఆలస్యం అయింది, ఇంటికి వెళ్ళాలి. రేపు ఉదయాన్నే షాప్ తెరవాలి కదా, ఇంకా ఇంటికి వెళ్దాం.
అయితే నీలాపక్షి ఇంకా ఎర్రపక్షి ఇద్దరూ కలిసి ఒక ఇంట్లో ఉండేవారు. అలాగే చిన్ని కాకి ఇంకా లక్కీ పక్షి కలిసి ఒక ఇంట్లో ఉండేవారు. నీలాపక్షి ఇంకా ఎర్రపక్షి కలిసి ఒక జ్యూస్ పాయింట్ పెట్టుకొని కలిసి పని చేసుకునేవారు. ఎర్రపక్షి నీలాపక్షికి ఎప్పుడూ తోడుగా ఉంటూ కష్టపడి పనిచేసేది. అలా వారి వ్యాపారం హాయిగా సాగేది. అయితే లక్కీ పక్షి ఇంకా చిన్ని కాకి కలిసి ఒక స్వీట్ హౌస్ పెట్టుకున్నారు. కానీ చిన్ని కాకి ఏ పని చేయకుండా, లక్కీకి సహాయం చేయకుండా ఎప్పుడూ తింటూనే ఉండేది. దాంతో లక్కీ రోజు చిన్ని కాకిని తిడుతూ ఉండేది. అయినా అవేమి చిన్ని కాకి పట్టించుకునేది కాదు. అలా ఒకరోజు,
ఏయ్ చిన్ని కాకి, ఎప్పుడూ అలా తింటూనే ఉంటావా? కస్టమర్స్ వచ్చే టైం అయింది, నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళు. ఆగు లక్కీ, ఇంకో నాలుగు స్వీట్లు తిననివ్వు, తిన్నాక వెళ్తాలే నెమ్మదిగా. ఏయ్, చెప్తే అర్థం కావట్లేదా? నువ్వు ఇప్పుడు వెళ్ళకపోతే రేపటి నుండి ఆ స్వీట్లు కూడా ఇవ్వను నీకు.
అలా లక్కీ పక్షి కోపంతో చెప్పగానే చిన్ని కాకి అక్కడ నుండి తుర్రుమని ఎగిరి ఇంటికి వచ్చి హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది.
చెప్పండి సార్, ఏం కావాలి? మా వద్ద అన్ని రకాల జ్యూస్లు అందుబాటులో ఉంటాయి. మీకేం రకం జ్యూస్ కావాలో చెప్తే మీ కళ్ళ ముందే తయారు చేసి ఇస్తాం.
అవునా, అలా అయితే సరే, ఒక లెమన్ జ్యూస్ తయారు చేసి ఇవ్వండి.
ఎర్రపక్షి, ఇలా రా, ఇలా వచ్చి సార్కి ఒక ఫ్రెష్ లెమన్ జ్యూస్ తయారు చేసి ఇవ్వు. హా, అలాగలాగే నీలా.
అంటూ ఎర్రపక్షి వచ్చి ఒక మంచి లెమన్ జ్యూస్ తయారు చేసి ఆ వచ్చిన కస్టమర్కి అందిస్తుంది. ఆ కస్టమర్ ఆ లెమన్ జ్యూస్ని తాగుకుంటూ ఎంతో బాగుంది అని పొగుడుతూ ఉంటాడు.
నేను ఎన్నో రకాల లెమన్ జ్యూస్లు తాగాను, కానీ ఇలాంటి లెమన్ జ్యూస్ ఎప్పుడూ తాగలేదు. చాలా బాగుంది. మీ ఇద్దరి కష్టానికి ఎప్పుడూ మంచి ఫలితం దక్కుతుంది.
అని చెప్పి ఆ కస్టమర్ కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతాడు. అయితే ఇక్కడ లక్కీ షాప్ వద్ద కస్టమర్స్ వస్తారు, కానీ లక్కీ ఒక్కతే అన్ని పనులు చేసుకుంటూ ఇబ్బంది పడుతూ ఉండేది.
నాకు కూడా చిన్ని కాకి తోడుగా ఉంటే ఎంత బాగుండేది. అన్ని పనులు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. ఇలా ఎన్ని రోజులు చేయాలో ఏంటో
అంటూ లక్కీ బాధపడేది. ఒకరోజు లక్కీ చాలా కోపంతో,
చిన్ని కాకి, నువ్విలా ఏ పని చేయకుండా ఉంటే ఎలా? అక్కడ నాకు షాప్లో చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఇంట్లో అన్ని పనులు నేనే చేసి షాప్కి వెళ్ళి అక్కడ నేనే చేయాలి అంటే నా వల్ల అస్సలు కావడం లేదు
అని గట్టిగా చెప్తుంది. అయినా కూడా చిన్ని కాకిలో ఏ మార్పు లేదు. మరుసటి రోజు ఎప్పటిలాగే చిన్ని కాకి షాప్కి వచ్చి స్వీట్లు తినడం మొదలుపెట్టింది. ఇదంతా చూసి లక్కీ చాలా బాధపడింది.
ఇది విన్నావా? చిన్ని కాకి ఏ పని చేయకుండా ఎప్పుడూ తిండిబోతులా స్వీట్లు తింటూనే ఉంటుంది. పాపం లక్కీ, చిన్ని కాకితో ఎలా ఉంటుందో ఏంటో.
అవునవును, చిన్ని కాకి పెద్ద తిండిబోతు అయింది.
అంటూ మిగతా పక్షులు అన్నీ చిన్ని కాకి గురించే మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఒకరోజు నీలా జ్యూస్ పాయింట్ వద్ద వ్యాపారం జరుగుతున్న సమయంలో లక్కీ అక్కడకు వస్తుంది. లక్కీ రాగానే నీలా తన వద్దకు తిరిగి ఇలా అంటుంది.
ఏంటి లక్కీ, వ్యాపారం జరుగుతున్న సమయంలో వచ్చావు? నువ్వు ఈరోజు షాప్ తెరవలేదా ఏంటి? లేదు నీలా, నేను చిన్ని కాకితో పడలేకపోతున్నా. చిన్ని కాకి మారడానికి నీవు ఏదైనా ఉపాయం చెప్తావని నీ వద్దకు ఇలా వచ్చాను
లక్కీ అలా బాధగా చెప్పగానే నీలా పక్షి కొంతసేపు ఆలోచించగా ఒక మంచి ఉపాయం నీలాకి తడుతుంది. అప్పుడు లక్కీతో ఇలా అంటుంది.
ఇలా చూడు లక్కీ, ఇన్ని రోజులు మనం మంచిగా చెప్తే చిన్ని కాకి మన మాట అస్సలు వినలేదు. రేపటి నుండి నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యి, చిన్ని కాకి తప్పకుండా మారుతుంది. అలాగే నీలా, నువ్వు ఎలా చెప్తే నేను అలానే చేస్తాను. చిన్ని కాకి మారుతుందంటే అంతకన్నా నాకు ఇంకేం కావాలి చెప్పు.
మరుసటి రోజు ఉదయం నీలా చెప్పిన విధంగానే తనకు అనారోగ్యంగా ఉన్నట్టు నటిస్తూ పడుకునే ఉంటుంది లక్కీ.
చిన్ని కాకి, చిన్ని కాకి, ఎక్కడ ఉన్నావు? చిన్ని కాకి, ఇలా రా
అంటూ లక్కీ పిలుస్తుంది. లక్కీ పిలవగానే చిన్ని కాకి తన దగ్గరకు వస్తుంది. వచ్చి ఇలా అంటుంది.
హా, ఏంటి లక్కీ పిలిచావు? అయినా ఇంకా పడుకునే ఉన్నావేంటి? షాప్కి వెళ్ళటం లేదా? లే, లేచి త్వరగా రెడీ అవ్వు. లేదు చిన్ని కాకి, ఈరోజు నా ఒంట్లో అస్సలు బాగోలేదు. ఈరోజు కాస్త నువ్వే వెళ్ళి షాప్ చూసుకోగలవా? ఏంటి, నేను షాప్కి వెళ్ళాలా? నా వల్ల అస్సలు కాదు. కావాలంటే నువ్వే వెళ్ళు. ఇలాంటి పనులు మాత్రం నాకు అస్సలు చెప్పకు
అని చెప్పి చిన్ని కాకి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. చిన్ని కాకి అడవి అంతా తిరిగి తిరిగి చివరికి సాయంకాలం కాగానే ఇంటికి బయలుదేరుతుంది. చివరికి చిన్ని కాకి ఇల్లు చేరుకుంటుంది. ఇంటికి రాగానే మొదటగా ఇల్లంతా తిరిగి చూస్తుంది. ఎక్కడి పని అక్కడే ఉంటుంది. లక్కీ అలాగే పడుకొని ఉంటుంది. అప్పుడు చిన్ని కాకి కోపంతో తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఈ లక్కీ ఏంటి ఇంకా పడుకునే ఉంది, ఏ పని చేయకుండా? నాకేమో ఆకలేస్తుంది, ఇప్పుడెలా
అలా అనుకుంటూ అక్కడ నుండి వెళ్తుంది. మరుసటి రోజు కూడా లక్కీ అలానే పడుకొని ఉండడంతో చిన్ని కాకి ఏమీ చేయలేక నీలా జ్యూస్ పాయింట్ వద్దకు వస్తుంది.
నీలా నీలా, ఇలా చూడు, నేను చిన్ని కాకిని వచ్చాను. నాకు బాగా ఆకలేస్తుంది, తినడానికి ఏమైనా ఇస్తావా? హే చిన్ని కాకి, నీకు ఎప్పుడు తిండిగోలేనా? ఇలా అడుక్కునే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా. నేను ఇక్కడ పనిలో ఉన్నా, కళ్ళు కనబడడం లేదా? నువ్వు ముందు ఇక్కడ నుండి వెళ్ళు.
నీలా అలా అనేసరికి చిన్ని కాకి కన్నీళ్లతో బాధగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఎర్రపక్షి ఊరికి వెళ్ళి వస్తుండగా చిన్ని కాకి బాధగా వెళ్ళడం చూస్తుంది.
ఏమైంది నీలా, అలా నవ్వుతున్నావు? అయినా చిన్ని కాకి అలా బాధగా కన్నీళ్లతో వెళ్తుందేంటి? అసలేం జరిగింది? హా, ఇందాకే చిన్ని కాకి వచ్చింది. వచ్చి నాకు బాగా ఆకలేస్తుంది, తినడానికి ఏదైనా ఇవ్వు అంది. నేను ఆలోచించిన ఉపాయం ప్రకారం నేను పనిలో ఉండి విసుక్కున్నట్టుగా ప్రవర్తించా. ఇంకా బాధపడుతూ వెళ్ళింది. అవునా, అలా చేశావా? ఇప్పుడు తనకు తెలిసి వస్తుందిలే లక్కీ విలువ. ఇక తప్పక చిన్ని కాకిలో మార్పు వస్తుంది చూడు.
నీలా అన్న మాటలు తలుచుకుంటూ బాధతో ఇంటికి చేరుకుంటుంది చిన్ని కాకి. తన ఇంటి వద్ద బయట కూర్చొని ఇలా బాధపడుతుంది.
ఇన్ని రోజులు ఏ పని చేయకుండా లక్కీని ఎంతో బాధ పెట్టాను. ఇక నుండి అలా చెయ్యను.
అలా అనుకొని అప్పటి నుండి ఇంటి పనులన్నీ చక్కగా చేసుకొని వంట చేస్తుంది చిన్ని కాకి. వంట పూర్తయిన తరువాత లక్కీకి వడ్డిస్తుంది. లక్కీని చిన్ని కాకి బాగా చూసుకుంటుంది. తనలో వచ్చిన మార్పును చూసి లక్కీ చాలా చాలా సంతోషిస్తుంది. అప్పుడు ఇంకా ఆనందంగా తింటుంది. అలాగే చిన్ని కాకి స్వీట్ హౌస్ని కూడా ఒక్కతే చూసుకుంటుంది. ఇప్పుడు చిన్ని కాకి బాగా మారిపోయింది. ఒకరోజు
హలో లక్కీ, చెప్పు ఏం జరిగిందో? చిన్ని కాకిలో ఏదైనా మార్పు వచ్చిందా లేదా? మన ఉపాయం పనిచేసిందా? హా నీలా, అది చెప్పడానికే ఫోన్ చేశా నీకు. చిన్ని కాకిలో చాలా మార్పు వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగానా? చిన్ని కాకిలో ఇంత త్వరగా మార్పు వచ్చిందా? నేను నమ్మలేకపోతున్నా. ఏదైతేనేం అంతా మంచే జరిగింది.
అలా కొన్ని రోజుల తరువాత లక్కీ తిరిగి స్వీట్ హౌస్లోకి వస్తుంది. అప్పుడు చిన్ని కాకి తనకి చాలా సహాయంగా పనిచేస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తరువాత లక్కీ మళ్ళీ నీలాని కలవడానికి నీలా జ్యూస్ పాయింట్ వద్దకు వెళ్తుంది.
నీలా నీలా, నువ్వు ఇచ్చిన ఉపాయం వల్లే చిన్ని కాకిలో ఇంత మార్పు వచ్చింది. ఇదంతా కేవలం నీ వల్లే. నీలాంటి స్నేహితురాలు దొరకడం నా అదృష్టం. చిన్ని కాకిలో మార్పు రావడం నాకు చాలా సంతోషాన్నిచ్చింది లక్కీ. దానికి నువ్వు ఇంతలా కృతజ్ఞతలు తెలపాలా ఏంటి? అలా అనకు నీలా, నిజంగా నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ నేను మర్చిపోను.
అలా నీలా ఇచ్చిన ఉపాయం వల్ల తిండిబోతు కాకి పనిమంతురాలుగా మారింది. లక్కీ బాధ పోయింది.
హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఛానల్లోని స్టోరీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మోటివేట్ చేయడానికి తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.